ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు ఈ మధ్య కాలంలో చాలామంది అడుగుతున్నారు, అసలు కుండలిని శక్తి అంటే ఏమిటమ్మా అని అడిగారు అన్నట్టు. వాస్తవానికి కుండలిని శక్తి అనేది నేనేదో నాకు తెలిసినటువంటి విద్య అని నేను చెప్పట్లేదు. ఇది పురాతనమైనటువంటి విద్య, ఆత్మ విద్య, కుండలిని విద్య అని అంటారు. ఇది మానవుని మూలాధారంలో వెన్నెముక చివరి భాగంలో ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ సాధన చేయడానికి ప్రతి ఒక్కరూ అర్హులే. అమ్మో కుండలిని సాధన అంటే మాకు భయం వేస్తుంది. నిజమే, భయం వేస్తుంది, చాలా భయపడాలి కూడా. నేను అలా అని భయపెట్టడానికి చెప్పడం లేదు. ఈ విషయం పట్ల కొంచెం క్లారిటీగా, క్లియర్గా అర్థం చేసుకొని సాధకులంతా ముందుకు వెళ్ళాలి. తెలియని వాళ్ళు కూడా కుండలిని జాగృతం చేసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఏవైనా నీ యొక్క కర్మానుసారంగా జరుగుతున్నాయి అనేటువంటి ఎరుక మాత్రం ఉంటుంది. కర్మ గురించి తెలియకపోయినా చేసేటువంటి పని, నీవు చేసేటువంటి ప్రతి పని కూడా కర్మ అని అంటారు. ఇది నీ యొక్క కర్మానుసారంగా నీకున్నటువంటి సుఖాలు, దుఃఖాలు, కష్టాలు ప్రతి ఒక్కటి కూడా పూర్వజన్మ సంస్కారాలు, ఈ జన్మలో చేసుకున్నటువంటివి అని మనిషి తెలుసుకోవాలి. ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కుండలిని శక్తి ఉంటుందండి. ఆత్మవిద్య అంటారు దీన్ని, కుండలిని సాధన అంటారు. మా యొక్క గురు పరంపర సిద్ధ మహాయోగము. ఈ విషయము ఇంత పర్టికులర్గా చెప్పడానికి చాలామంది నా దగ్గరకు వచ్చే వాళ్ళు సమస్యల కోసం వస్తున్నారు. ఆరోగ్యం కావాలి అని అంటారు, హెల్త్ అండ్ వెల్త్ అని అడుగుతుంటారు, పలానా సమస్య ఉంది అంటున్నారు, పెళ్ళిళ్ళ కోసం వస్తున్నారు, సంతానం కోసం వస్తున్నారు. ఈ మధ్య ఎక్కువైపోయారు ఇలాంటి వాళ్ళు. అలా అని మీరు అడగొద్దని నేను చెప్పట్లేదు. భగవంతుడు అనేవారు అంటే నీవు కొలిచేటువంటి దైవము ఈ మానవ రూపంలో, గురువు రూపంలో మనకు దర్శనాలు ఇస్తూ మన యొక్క సమస్యలను తీరుస్తూ ఉంటారు. అంతా అబ్జర్వ్ చేయాలి. మరి ఎవరిని పడితే వాళ్ళని మనం మొక్కం కదండి, చేతులెత్తి ఎందుకు మొక్కుతాం చెప్పండి? భగవంతుడు మనిషి రూపంలో, గురువు రూపంలో దర్శనమిస్తుంటారు. నిజంగా భగవంతుడు నీవు కొలిచేనట్టుగా పలానా ఆకారంలో, పలానా రూపంలో వచ్చి మనకు దర్శనాలు ఇవ్వరు కదా. ఒక బాధలో ఉన్నప్పుడు కానీ, కష్టాల్లో ఉన్నప్పుడు కానీ ఒక ధైర్యం చెప్పేవాళ్ళు మనకు ఎవరు కనెక్ట్ అవుతారు చెప్పండి? ఒక ఫ్రెండ్స్ రూపంలో వస్తుంటారు, మనకు తెలిసిన వాళ్ళ రూపంలో వస్తుంటారు. నీ కర్మ బర్న్ కావడానికి గురువుల దగ్గరికి వెళ్తుంటావు. ఇది అంత ఆషామాషి కాదన్నట్టు. అయితే ముఖ్యంగా ఏంటంటే నిద్రాణంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి శక్తి, దాన్ని జాగృతం చేసుకోవాలి. ఆధ్యాత్మికము అనగానే గుళ్ళు గోపురాలు తీర్థయాత్రలు తిరగడం కాదు. అలా అని నేను వెళ్ళొద్దని చెప్పడము లేదు. ఇక్కడ నీ లోపల ఉన్న భగవంతుణ్ణి తెలుసుకో.
నీ లోపలున్న భగవంతుని తెలుసుకొనక ఎంతమంది గురువుల దగ్గరికి పోయినా, గూగుల్లో ఎన్ని సెర్చ్ చేసినా, ఎన్ని యూట్యూబ్లు చూసినా, ఎన్ని విన్నా, ఎన్ని భజనలు చేసినా, నేను చేయొద్దని చెప్పట్లేదు, చేసినా కానీ నీ యొక్క మనసు లెంకుతూనే ఉంటుంది. మనసు చేసేటటువంటి పనులు ఏంటివి? కోతి చేష్టలు అని పోల్చారు. మనసుని, మానవుని యొక్క మనసుని కోతితో పోల్చారు. ఇదంతా పెద్దలు పోల్చినటువంటి విషయము, పురాణాలలో శాస్త్రాలలో చెప్పినటువంటి విషయాలే. ఇక్కడ నాకు శాస్త్రాలు తెలుసని నేను చెప్పట్లేదు, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి అని చెప్తున్నాను. నీ లోపల భగవంతుణ్ణి నువ్వు దర్శించేంత వరకు ఈ భౌతిక ప్రపంచంలో ఇవన్నీ వెతుకుతూనే ఉంటుంది నీ మనస్సు. ఈ సాధన ప్రతి ఒక్కరూ చేయొచ్చండి. 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి చేస్తానంటారు. కొంతమంది ఏమంటున్నారంటే, ఈ మధ్య ఎప్పటి నుండో వింటున్నాను నేను కూడా, సాధకులు అనే విషయాలు అంత అబ్జర్వ్ చేయలే. ఈ మధ్య ఏమని అడుగుతున్నారంటే, నా సమస్యలు తీర్చుకొని, నాకు చాలా సమస్యలు ఉన్నాయమ్మా, బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ అయిపోయినాక ఓ 60 సంవత్సరాల తర్వాత నాకు 60 ఏళ్ళు వస్తే నేను రిటైర్మెంట్ అవుతా, అప్పుడు ఇంట్లో కూర్చొని ఉంటాను, ఈ సాధన చేస్తాను అని అంటున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదండి. మీ సమస్యలు తీర్చుకోండి, నేను చెప్పట్లేదు. మీరు ఒక ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నప్పుడు మాత్రమే, నీ శరీరం సహకరించినప్పుడు మాత్రమే నువ్వు ఏదైనా సాధించగలవు. నీ లక్ష్యం కానీ, నీ యొక్క కోరికలు కానీ, నీ యొక్క సంకల్పాలు కానీ, నీ యొక్క బాధ్యతలు కానీ నెరవేర్చాలంటే నీకు బాడీ సహకరించాలి కదా. అది చేసుకోండి, నేను వద్దనట్లేదు. కానీ నాకు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత చేస్తాను అని చెప్తున్నారు అన్నట్టు. నాకు బాధ్యతలు తీరినాక ఈ యొక్క ఆధ్యాత్మిక సాధన చేస్తాను అని అంటున్నారు అన్నట్టు. అది కూడా కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. ఇది ఒక 22 సంవత్సరాల నుండి 21 సంవత్సరం నుండి ఒక సాధన చేయొచ్చు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఇప్పటికిప్పుడే నీకు ముక్తి మోక్షం ఏం రాదు కదా. ఒక గంటలో వచ్చేదా, లేకపోతే ఒక సంవత్సరంలో వచ్చేదా? కాదు కదా. వెయ్యిల్లో, లక్షల్లో, వెయ్యిల్లో, నూటికో కోటికో ఒక్కరు మాత్రమే నన్ను తెలుసుకుంటారు అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి విషయాలు ఇవి. నాకు నేను చెప్పినటువంటి విషయం కాదు. ఈ విషయం బాగా అబ్జర్వ్ చేయండి. వేల మంది దీక్షలు తీసుకున్నారు, అంత మాత్రాన వాళ్ళు మాత్రము ఇప్పటికిప్పుడే ముక్తిని మోక్షాన్ని పొందుతారని చెప్పను. పెద్ద మాయలో పడతారు. గంటలు గంటలు మనము ఎన్నిటికో సమయాన్ని వెచ్చిస్తున్నాము, మరి ఆధ్యాత్మిక సాధనకు ఎందుకు కుదరట్లేదు అంటే మీరు మనసు చెప్పేటువంటి మార్గంలో నడుస్తున్నారు అని అర్థం. కుండలిని జాగృతమైనంత మాత్రాన ఈ సాధనలో ముందుకు వెళ్తున్నారు వెళ్తలేరు అని నేను చెప్పను. నీ యొక్క భక్తి, నీ యొక్క శ్రద్ధ, నీ యొక్క విశ్వాసము ఎంత మట్టుకు ఉంది అనే దాన్ని బట్టి యద్భావం తద్భవతి, నీ యొక్క భావన ఎలా ఉంటుందో నీ యొక్క సాధన అలా ఉంటుంది అని తెలుసుకోవాలి సాధకులు అని చెప్తున్నాను. ఈ సాధన గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్తాను.
ఎప్పటికో అప్పటికి చేసేది కాదు. నీవు నీ యొక్క నిజ జీవితంలో ఒక భాగస్వామ్యం చేయాలి దీన్ని. ఎందుకంటే ఒక గంటనన్నా కేటాయించండి మీకోసం మీరు. పొద్దున్న దాకా మీకు వర్కులు ఉంటాయి, జాబ్స్ ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పూట చేయండి సాధన. సాధన గురించి ఒక మీరు ఎలా అంటే సాధనకి శరీరాన్ని ప్రిపేర్ చేయాలి. ముందు మీకు మనసు ఏకాగ్రత కావాలి అని చెప్తాను. ఏ పని చేయాలన్నా ఈ జనరేషన్ వాళ్ళకి కూడా ఒక జాబ్ కొట్టాలన్నా అంత చదువులు చదివి ఎందుకు స్ట్రక్ అయిపోతున్నారు, ఎందుకు జాబ్స్ వస్తలేవు? ఒక జాబ్ చేసిన తర్వాత కూడా మీరు చదువులు చదువుకొని జాబ్ వచ్చిన తర్వాత మీకు మ్యారేజ్ ఎందుకు అవ్వట్లేదు, ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత కూడా పిల్లలు అంటే సంతానం ఎందుకు కలగట్లేదు, ఇవన్నీ ఎందుకు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతిదీ మీ యొక్క పూర్వజన్మ సంస్కారం వల్లే. భౌతికంగా పూర్వజన్మ సంస్కారం మనకు భౌతిక పరంగా ఒక కార్యం మనకు కావాలి, నెరవేరాలి, ఒక గోల్ రీచ్ అవ్వాలి అంటే ఏం కావాలి మీకు? మనసు ఏకాగ్రత కావాలి. దానికి సంబంధించినటువంటి కర్మ సూక్ష్మ రూపంలో అది బర్న్ అయిపోవాలి. ఆ కర్మ అనేది ప్రక్షాళన కావాలి. అప్పుడు మాత్రమే భౌతికంగా రూపం దాలుస్తుంది. చాలామంది అడిగారు, యూత్ కూడా అడిగారండి ఈ మధ్య కాల్ చేసి అడిగారు అన్నట్టు. ఏమని, అసలు ఇదేంటి ఆధ్యాత్మికం అంటే మేము సన్యాసం తీసుకోవాలా, అసలు ఫ్యామిలీలను వదిలేయాలా, మేము సన్యాసం తీసుకొని ఎక్కడన్నా వెళ్ళాలా అని అడిగారు అన్నట్టు. ఇవంతా మేము నమ్మము అని అంటున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే కదండి. ఈ విశ్వమంతా కూడా ఒక తెలియని శక్తి అదృశ్య రూపంలో నడిపిస్తుంది అనేటువంటి ఎరుక ఎందుకు రావట్లేదు మీకు? నాకు నేను చెప్పేటువంటి విద్య కాదు అని చెప్తున్నాను. మీరు ఎన్ని పురాణాలలో ఎన్ని బుక్స్ చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా, ఎన్ని భజనలు చేసినా, ఎన్ని మెడిటేషన్లు చేసినా నీ లోపల శక్తి జాగృతం కానిదంతా కూడా వృధానే అవుతుంది, వ్యర్థం అవుతుంది. ఎవరికి వాళ్ళు స్వతహాగా చేసుకునేటువంటి సాధనలు కావు. కుండల్ని జోలికి పోవద్దు అని చెప్పేది ఇందుకే. నీకు నువ్వు 10 సంవత్సరాల నుండి సాధన చేసినా ముందుకు వెళ్ళలేవు. ఒక గురు అనుగ్రహం కలగాలన్నా, గురు కటాక్షం కలగాలన్నా, గురు కరుణ కలగాలన్నా, మన వైపు ఆ దృష్టి పడాలన్నా మీరు చేసేదల్లా కుండలిని సాధన గురించి దీక్ష పొందాలి. ఒక గురువు ద్వారా దీక్ష అనేది పొందాలి. ఆ దీక్ష లేనిది ముందుకు వెళ్ళలేరు. ఆ దీక్షకు ఒక రూపం అనేది ఉంటుంది, ఒక గురువు అనేవారు ఉంటారు. ఎందుకు చెప్తున్నాను ఇంతగనము? ఎంతోమంది ఎన్నో క్వశ్చన్లలాగా పెట్టుకుంటున్నారు. అలాంటి క్వశ్చన్ నుండి బయటపడాలి ముందు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అంతర్గతంగా ఆర్ట్ఫుల్గా వచ్చినటువంటి ప్రశ్నకి సమాధానం తప్పక దొరుకుతుంది మనకి. అది మెసేజ్ రూపంలో వస్తుంది. ఇంతకు ముందు చెప్పాను నేను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మెసేజ్ రూపంలో వస్తుంది, మనుషుల రూపంలో వస్తుంది, వాక్కు రూపంలో ఎవరి ద్వారానైనా మనం వింటాము. దాన్ని గుర్తించగలిగే శక్తి ఉండాలి. నిజంగా ఒక గురువు దగ్గరికి వెళ్ళినంత మాత్రాన ఆ కష్టం తొలగిపోయినట్టుగా అనిపిస్తుంది, తొలగిపోతుంది. ఆ వైబ్రేషన్స్ని ఫీల్ అవ్వాలి మీరు.
ఆ శక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ఒక గురువు లోపల ఉన్న శక్తిని గ్రహించగలుగుతారు, అనుభూతి చెందగలుగుతారు, భావన పొందుతారు. ప్రతి పనికి, ప్రతి కర్మకి మీరు ఒక భావనతో చేయగలగాలి. ఒక పూజ చేసినా, ఒక ధ్యానం చేసినా, ఒక గురువు దగ్గరికి వెళ్ళినా ఆ శక్తిని ఫీల్ అవ్వాలి. టెంపుల్ దగ్గరికి వెళ్తేనే శక్తి ఉందా? నీ లోపల లేదా? నీ ఇంట్లో లేదా? ఆ శక్తిని ఎందుకు గ్రహించట్లేదు? ఎక్కడికో వెళ్తేనే మనకు 10 రెట్ల శక్తి వస్తుందని చెప్తున్నారు. నువ్వు 24 అవర్స్ ఉండేది, నువ్వు ఇంటిలో ఉంటావు, ఆఫీస్లో ఉంటావు, ఎక్కడికి వెళ్ళినా ఆ శక్తిని గ్రహించగలిగే శక్తి నీ లోపల ఉంది. అది నిద్రాణంగా ఉంది. దాన్ని జాగృతం చేసుకోండి. మీ యొక్క దుఃఖాలకు, కష్టాలకు, సమస్యలకు అన్నింటికీ మూలం నీ కోరికలు నెరవేర్చడానికి, నెరవేరకపోవడానికి కారణాలు కూడా నీ లోపల శక్తి నిద్రాణంగా ఉంది. నీ యొక్క పూర్వజన్మ సంస్కారాల వల్ల ఈ జన్మలో మళ్ళీ శక్తిని జాగృతం చేసుకొని ముందుకు వెళ్తున్నావు, అంతే. ఇంతమంది కనెక్ట్ కావడానికి ఒక రీజన్ ఉంది. సిద్ధ మహాయోగంలో ఎంతోమంది సాధన చేసినటువంటి భౌతిక ప్రపంచంలో ఉన్నారు. వాళ్ళు మాత్రమే కనెక్ట్ అవుతున్నారు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే మళ్ళీ మాయలో పడుతున్నారు. జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ మాయా ప్రపంచాన్ని దాటాలి, ఈ మనసును జయించాలి. నీ మనసును జయించినప్పుడు మాత్రమే నీకు ఇవన్నీ సాధ్యమవుతాయి. మనకు పెద్దలు చెప్పినటువంటి విషయాలు ఏమిటి? నీ మనసును జయించి ప్రపంచాన్ని గెలువు అని చెప్పారు. ఈ ప్రపంచాన్ని ఊరికేనే జయిస్తామా? అండపిండ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఈ యొక్క శక్తి నీ అండంలో, అంటే ఈ యొక్క పిండాండంలో ఉన్నటువంటి శక్తి ఈ యొక్క బ్రహ్మాండంలో ఉన్నది. ఆ విషయం నీకు ఎట్లా తెలియాలి? మాటలు చెప్పినంత మాత్రాన అంత ఈజీగా రాదు. అందుకే ముందు నీ శక్తిని జాగృతం చేసుకోండి. ఒక మంచి గురువు ద్వారా శక్తిని పొంది, శక్తిని పొందడానికి ఇది ఎక్కడికి రాదు. ఇది నాకు నేను ఇస్తున్నటువంటి శక్తి కాదు. నీ లోపల ఉన్న శక్తిని ఒక వెలుగు వెలిగి ఇతరుల్ని వెలిగించడం. నిజంగా ఒక దీపం వెలిగించాలంటే మీరేం చేస్తారండి? ఒక జ్యోతిని వెలిగించాలి అంటే ముందు మీరు ఆ జ్యోతిని వెలిగించి తర్వాత మీరు వెలిగిస్తారు. ఆ విషయం మీకు ఎందుకు ఎరక కలగట్లేదు? ఊరికే నాకు నేను వెలిగి నేను నాకు నేనే ముక్తిని పొందుతాను, నాకు నేనే సాధన చేస్తాను అనే భావనతో ఉంటున్నారు సాధకులు. ఇవన్నీ నేను ఎలా చెప్పగలుగుతున్నాను? నా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, మాకు ఏ గురువు లేకపోయినా మేము చేయొచ్చునా అమ్మా అని అడుగుతున్నారు. నిజంగా దీక్ష పొందండి, ఆన్లైన్లో పొందండి, ఆఫ్లైన్లో పొందండి. స్పర్శ దీక్షలు ఇస్తాము, సంకల్పం ద్వారా ఆన్లైన్లో దీక్షలు ఇస్తాము. ఓన్లీ ఒక ఫోటో కళ్ళకి శక్తిపాతం చేస్తున్నాము అంటే మన యొక్క గురు పరంపర, మా యొక్క సిద్ధ మహాయోగ గురు పరంపర ఎంత శక్తివంతమైందో మీరు అబ్జర్వ్ చేయండి, తెలుసుకోండి, సాధన చేయండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి. భగవంతుడు ఎక్కడో లేడు, మీ లోపలే ఉన్నాడు. అయినా మనం భౌతిక పరంగా విగ్రహ రూపంలో భగవంతుడు ఉన్నాడని ఆ యొక్క శక్తిని పొందుతున్నాము. ఆ విగ్రహం కూడా ఎలా తయారయ్యింది?
ఆ విగ్రహానికి కూడా శక్తినిచ్చింది మనిషే కదా. ఆ విషయం మీకు ఎందుకు తెలియట్లేదు? నీ లోపల శక్తి ఉంది, విగ్రహం రూపంలో ఉంది, మనిషి రూపంలో ఉంది, ప్రతి జీవకోటిలో ఉంది, ప్రతి కదులుతున్నటువంటి ప్రతి ప్రాణిలో ఉంది. కానీ అలా చూడగలుగుతున్నామా? చూడట్లేదు. ఎంతోమంది నిన్ను ఇబ్బంది పెడుతున్నారు, నువ్వెలా అందరిలో చూడగలుగుతావు? ఒక ఆత్మజ్ఞాని మాత్రము అందరిలో శక్తిని చూడగలుగుతారు. అందరిలో తన రూపాన్ని, తన గురువు రూపాన్ని, తన దైవాన్ని చూడగలుగుతారు. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. కుండలిని శక్తి జాగృతం చేసుకొని ప్రతి ఒక్కరూ, నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఒక్కొక్కరిని, వాళ్ళంతా కూడా పెద్ద మాయలో జీవిస్తున్నారు. అదే కరెక్ట్ అనుకుంటున్నారు. అది కాదు, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఏ గురువు కూడా ఇప్పటి వరకు ఏ వీడియోలో కూడా పెట్టలేదు, ఏ బుక్కులో కూడా పెట్టలేదండి. ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నేను మాత్రం చెప్తున్నానా, కొన్ని విషయాలు చెప్పను, అది కొంతమందికి మాత్రమే స్ప్రెడ్ అవుతుంది. అది నేను వేల మందికి దీక్షలు ఇచ్చాను. అందులో ఒక ముగ్గురు నలుగురికి మాత్రమే ఈ యొక్క సాధన పరంగా కొన్ని అనుభవాలు డెప్త్గా చెప్పడం జరిగింది. వాళ్ళంతవరకు వెళ్ళి దాన్ని జీర్ణించుకుంటున్నారు. ఎన్నో విషయాలు చెప్తాము, చెప్పినంత మాత్రాన బుర్రకెక్కాలి కదా వాళ్ళకి. ఊరికే మనము చెవిటి వాళ్ళ ముందు శంఖం ఊదితే ఏం ప్రయోజనం ఉంటుందండి? అలా ఉంటుంది అన్నట్టు. కుండలిని సాధన ప్రతి ఒక్కరు సాధన చేయొచ్చు. బల్లగుద్ది చెప్తాను ఈ విషయం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి శక్తి నిద్రాణంగా ఉంది. దాన్ని జాగృతం చేసుకోండి, ముందుకు వెళ్ళండి. భవిష్యత్ అనేది లేదు, గతం అనేది లేదు. గతంలో జీవిస్తే 360 రోగాలు వస్తాయి. ఫ్యూచర్ భవిష్యత్తు గురించి భయపడిపోకండి, ఆందోళన పడకండి, ప్రజెంట్లో ఉండండి, ఆజ్ఞా చక్రంలో దృష్టి పెట్టండి అని చెప్తున్నాము. 24 అవర్స్ ఇక్కడ పెడుతున్నామా? పెడతలేము. మనసు చేసేటువంటి పనులలో మనం నిమగ్నమైపోతున్నాము. ఆ విషయం మీకు ఎందుకు తెలియట్లేదు? ఈ సాధన చేయొచ్చు, ఈ సాధన గురించి భయపడొద్దు, గురువు ద్వారానే పొందాలి ఓన్లీ. ఇదొక్క విషయం గుర్తుపెట్టుకోండి. నీకు నువ్వు 20 ఏళ్ళు చేసినా సరే అది ఏ ప్రయోజనం ఉండదు. ఇంకా చాలామంది ఏమంటున్నారు, దీక్ష దాకా వచ్చేసి వాళ్ళు స్టక్ అయిపోతున్నారు, ఆగిపోతున్నారు. వాళ్ళ మొదటి గురువులు బెదిరిస్తున్నారంట, తన దగ్గరికి వెళ్ళకండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, ఆ సాధన చేస్తే మా దగ్గరికి రావద్దని అంటున్నారట. నా దగ్గరికి ప్రతి ఒక్క సాధన చేసిన వాళ్ళు వచ్చారు ఇప్పటి వరకు. మేమంతటా మేము ఆగిపోయామమ్మా, మేము ఆత్మజ్ఞానంగా మేము ముందుకు వెళ్ళట్లేదు అని వచ్చిన వాళ్ళే ఉన్నారు ఎక్కువ. అంటే అంత జ్ఞానం తెలుసుకోవాలంటే నిన్న మొన్నటి వరకు చేసినటువంటి సాధన పూర్వజన్మ సంస్కారం. మరి ఈ జన్మలో ఈ శరీరంతో, ఈ భౌతిక ప్రపంచంలో ఈ భౌతిక శరీరంతో సాధన చేయాలి కదా మీరు. ఈ సాధన పొంది మీరు ముక్తి మోక్షం గుండా ప్రయాణించినప్పుడు ముక్తి మోక్షం ఇప్పటికిప్పుడు రాదు. అది ఒక లాంగ్ జర్నీ అండి, ఇదొక లాంగ్ జర్నీ. అది గంట కావచ్చు, సమయం పట్టొచ్చు, జన్మలు పట్టొచ్చు, నెక్స్ట్ జన్మ పట్టొచ్చు. ఈ జన్మ సార్థకం చేసుకోండి, అంతే తప్ప మీరు ముక్తి మోక్షం అని సన్యాసం తీసుకోవాలి, మేమంతా ఫ్యామిలీ అంతా చెదిరిపోతాము, ఏ కర్మలు చేయలేమేమో, మేమేమో మంచిగా తినలేము, మంచి భోజనం తినలేము, మంచి బట్టలు కట్టుకోలేము అని అనుకుంటారు.
గురువు మనిషి రూపంలో ఉన్నారు కనుక ఈ మాయా బంధాలతో అంటి అంటనట్టుగా ఒక తామరాకుపై నీటి బొట్టు వలె అంటి అంటనట్టుగా జీవిస్తారు. ఇంకా దీనికి ఎన్నో అర్థాలు కూడా ఉంటాయి. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు అన్నిటికీ ఏం దూరం కావాల్సిన అవసరం లేదు. మంచి ఇష్టమైన భోజనం చేయండి. ఈ సాధన తీసుకొని మీ కర్మానుసారంగా మీకు ఒక వైరాగ్యం వచ్చినప్పుడు మాత్రమే మీ యొక్క భోజనాలకు కానీ, మీ ఇష్టమైన పనులకు కానీ, కర్మలకి కానీ దూరం అవ్వడం అనేది జరుగుతుందొచ్చు. ఇక్కడ ఏ గురువు అంటే నా వరకు నేను చెప్తున్నాను, మీరు పలానా ఆహారమే తినాలి అని నేను ఎవరిని ఫోర్స్ చేయను, పలాని తీరుగానే ఉండాలి అని మాత్రం చెప్పను. అది మీ కర్మానుసారంగా జరుగుతుందని చెప్తాను. సాధకులు గమనించుకొని సాధనలో ముందుకు వెళ్ళాలి. ఇది ఎవరిని భయపెట్టడానికి చేస్తున్నటువంటి వీడియోలు కాదు. అక్కడిక్కడ విని మీరు స్టక్ అయిపోవద్దు. దీక్షకు దగ్గరకు వచ్చి తెల్లారితే దీక్ష తీసుకునే వాళ్ళు కూడా వేల మందికి దీక్షలు ఇస్తున్నానండి. అందులో చాలామంది అక్కడ ఆగిపోయారు. మా మొదటి గురువులు మమ్మల్ని బెదిరిస్తున్నారమ్మా, మేము ఈ సాధన చేయొద్దని చెప్తున్నారు. చేయకండి, అది మీ యొక్క కర్మ. ఇక్కడ ఎగబడి కర్మ దీక్షలు ఇవ్వడానికి మాకు అవసరం లేదు. ఎంతో తపనతో, శరణాగతితో, శ్రద్ధతో, భక్తితో, విశ్వాసంతో ఈ యొక్క దీక్ష గురించి తప్పించిపోవాలి. తపన అంటే నిరంతరం తపనతో చేసేటువంటి సాధనలు ఇవి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, సాధన చేయొద్దని భయపడి ఊరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మీ యొక్క మాయా కర్మ, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఫ్రెండ్స్ రూపంలో ఇబ్బంది పెడుతుంది, బంధువుల రూపంలో ఇబ్బంది పెడుతుంది, మీ కుటుంబం లాగా కూడా ఇబ్బంది పెడుతుంది. అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదో రకంగా ఎంతోమంది సాధన చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా సాధన చేస్తున్నారు, మాయలో పడుతున్నారు. జాగ్రత్త సుమ, ఇదంతా భయపెట్టడానికి కాదు, సాధకులు గమనించి ముందుకు వెళ్ళాలని చెప్తున్నటువంటి వర్డ్స్ ఆది పరాశక్తి యొక్క వాక్కు నా శరీరం ద్వారా, నా యొక్క వాక్కు ద్వారా వస్తున్నాయి అని అర్థం చేసుకోవాలి. సాధకులు గమనించాలి. జై గురుదేవ.